త్వరలో మీరు మేనిఫెస్టో ప్రకటించబోతామంటున్నారు. మేనిఫెస్టో కూటమి మేనిఫెస్టోనా, ఇండివిజువల్ మేనిఫెస్టోనా?
యాక్చువల్ కూటమి మేనిఫెస్టో రాబోతుందండి. నిన్న మేము అందులో అన్ని రంగాలు కవర్ అయ్యి వస్తాయి.
అంటే బీజేపీ కూడా ఉంటుంది అందులో. ఎందుకంటే ఈ మాట నేను ఈ ప్రశ్న అడగడానికి కారణం ఏంటంటే, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి కూటమి ప్రకటించే మేనిఫెస్టోలో మేము ప్రకటించేది ఏమీ ఉండదు, ఆల్రెడీ భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో కేంద్ర పార్టీ ప్రకటించిన మేనిఫెస్టో అన్నారు. మరి అలాంటప్పుడు ఇది కూటమి మేనిఫెస్టో ఎలా అవుతుంది? మీరు టీడీపీ కలిసి మేనిఫెస్టో ప్రకటిస్తే మరి భారతీయ జనతా పార్టీ అదే మేనిఫెస్టో ఈ మేనిఫెస్టో అంటే how it could be possible
దాని అర్థం అది కాదు సతీష్ గారు. శ్రీమతి పురంధేశ్వరి గారు ఏం మాట్లాడారో నేనైతే వినలేదు, మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది ఏంటంటే, Yes కేంద్ర ప్రభుత్వ పార్లమెంటరీ బోర్డు ఇప్పుడు సీట్ల విషయంలో కూడా మాదేం లేదండి, అంతా వాళ్ళే డిసైడ్ చేస్తారు అన్నారు అని అంటే వాళ్ళ స్ట్రక్చర్ గురించి ఆమె మాట్లాడారు తప్ప అంత మాత్రాన వాళ్ళ మేనిఫెస్టో పాయింట్లు ఇందులో ఉండవని కాదు దాని అర్థం.
అన్నారు. She stated that. ఓకే.
ఖచ్చితంగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఉమ్మడిగా మేనిఫెస్టో అనౌన్స్ చేస్తుంది. ఉమ్మడిగా నిన్ననే సాయంకాలం ఈ ప్రభుత్వం మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేశాం. ఈ ప్రభుత్వం చేసిన అరాచకాల మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేశాం. దానికి సమాధానం చెప్పాలి ఈ ప్రభుత్వం. వాళ్ళ మేనిఫెస్టో అనౌన్స్ చేసే ముందు వాటికి సమాధానం చెప్పి మేనిఫెస్టో వాళ్ళు అనౌన్స్ చేయాలి.
అంటే అధికార పార్టీ మేనిఫెస్టో కోసం ఎదురు చూస్తున్నారు, వాళ్ళు ఏం చెప్తే దానికి తగ్గట్టుగా మన మేనిఫెస్టో రిలీజ్ చేయాలని అనుకుంటున్నారు అనేది ఒక వినిపిస్తున్న ఒక టాక్.
అలాగేం లేదండి, ఎవరి ప్రయాణం వాళ్ళది. ఒక రకంగా ఆ రకంగా అనుకుంటే అనుకోవచ్చు,
ఓకే
కామెంట్ చేసుకోవచ్చు, ఇంటర్ప్రిటేషన్ చేసుకోవచ్చు, కానీ కాదు.
ఓకే.
Shivashankar.